ఈరోజు మార్నింగ్ ఇన్కమింగ్ చార్మినార్ ట్రైన్ ఏదైతే మనకు చెన్నై నుంచి వస్తుందో, మన Nampally station is the end station. ఈ స్టేషన్కి వస్తున్నప్పుడు ఆల్రెడీ డెడ్ ఎండ్ స్టేషన్ కాబట్టి ఒక లాస్ట్లో ఉన్న పాయింట్ని కొద్దిగా ఓవర్షూట్ చేయడం వల్ల మాకున్న 3 కోచెస్ ఏవైతే ఉన్నాయో S2, S3 and S6, ఈ 3 కోచెస్ డిరైల్ అయ్యాయి. ఈ ట్రైన్ వచ్చేటప్పుడు ఆల్రెడీ వాకింగ్ స్పీడ్లో ఉండే కాబట్టి దాని ఇంపాక్ట్ ఏం పెద్ద లేదు. But due to the jerk ఉన్నది ఆ టైంలో ఒక 3 కోచెస్ డిరైల్ కావడం వల్ల ఎవరైతే ప్యాసింజర్స్ ఆల్మోస్ట్ డోర్ దగ్గర ఉన్నారో మైనర్ ఇంజూరీస్ వచ్చాయి. ఇప్పటివరకు వాళ్ళు they are being examined. Only six passengers ఇప్పటివరకు ఇంజూరీ అయ్యారండి. వాళ్ళని మా హాస్పిటల్లోనే ట్రీట్ చేస్తున్నాము అండ్ ఇప్పటివరకు వాళ్ళని ఎగ్జామిన్ చేస్తున్నారు. మిగతా ఎవరికి ప్యాసింజర్స్కి ఎలాంటిది కూడా ఇంపాక్ట్ లేదు. And most of the passengers ఈ ట్రైన్ సికింద్రాబాద్ నుంచి వస్తుంది కాబట్టి maximum number of passengers already సికింద్రాబాద్లో డిబోర్డ్ అయిపోయారు. ఎవరైతే లాస్ట్లో ఉన్న ప్యాసింజర్స్ ఉన్నారో Nampally was the last station. ఇప్పుడు వాళ్ళని కూడా ఎవరైతే 6 మెంబర్స్ ఇంజూరీ ఉన్నారో వాళ్ళని కూడా మా హాస్పిటల్లో ట్రీట్ చేస్తున్నామండి. యాజ్ ఆఫ్ now nothing, అందరికి మైనరే ఉంది అండి. బట్ మా సైడ్ నుంచి మళ్ళీ కూడా థరలీ ఒకసారి చెక్ చేస్తున్నాము to ensure that everybody safe.
So ఇది చార్మినార్ ఎక్స్ప్రెస్. జనరల్ గా రద్దీ ఎక్కువగా ఉండే ట్రైన్లో ఈ ట్రైన్ కూడా ఒకటి, చాలా మంది ఎక్కుతూ ఉంటారు. అయితే సికింద్రాబాద్ మాక్సిమం సికింద్రాబాద్ మెయిన్ స్టేషన్ రాగానే మాక్సిమం దిగిపోతారు, అక్కడ డీబోర్డ్ అయిపోతూ ఉంటారు. ఎవరికైతే లాస్ట్ స్టేషన్ నాంపల్లి కింద పెట్టుకుంటారో వాళ్ళు వస్తూ ఉంటారు. అది కూడా ప్రమాద తీవ్రత ఎక్కువగా లేకపోవడానికి, అంటే గాయపడ్డ వారి సంఖ్య కావచ్చు ఎక్కువగా లేకపోవడానికి ఒక కారణంగా తెలుస్తోంది. అండ్ దీంతో పాటు స్పీడ్ ఎక్కువగా లేదు అక్కడ, ఆల్రెడీ అది ఆఖరి స్టేషన్ కాబట్టి స్పీడ్ ఎక్కువగా లేదు కాబట్టి వాకింగ్ స్పీడ్లోనే ఉందని అక్కడ అధికారి చెప్తున్నారు. బట్ డెడ్ ఎండ్ అన్న విషయం అసలు లోకో పైలట్కి తెలియకపోవడం కావచ్చు. జనరల్గా అన్ని ట్రైన్లలో కూడా ఇప్పుడు అనిపిస్తూ ఉంటుంది మనకి, అన్ని ట్రైన్లలో కూడా ఆ బ్రేకింగ్ సిస్టమ్ ఏదైతే ఉందో అది అన్ని ట్రైన్లకు ఉంటే బాగుండు అనిపిస్తుంది. Because dead end వచ్చిన గోడను ఢీకొనడం అంటే ఒకసారి అది కూడా స్టేషన్లోనే అంటే ఒకసారి అర్థం చేసుకోవాలి. సో టెక్నాలజీ ఇంతగా డెవలప్ అయిన తర్వాత కూడా స్టేషన్లోనే డీరైలింగ్ అవ్వడం అనేది ఒక్కసారి అధికారులు కూడా ఆలోచించాల్సిన అవసరం కనిపిస్తోంది. అండ్ గాయపడ్డ వారి దృశ్యాలు మీకు చూపిస్తున్నాం. కొంతమందికి బహుశా స్వల్పంగా ఫ్రాక్చర్లు అయ్యి ఉంటాయి, మనకి తెలియదు, బయటకు కనిపించకపోవచ్చు. కానీ ఆ తీవ్రత ఏకంగా 3 బోగీలు డీరైల్ అయ్యాయంటే S2, S3 and S4 and S5 బాగానే ఉంది. మళ్ళీ S6 కూడా బోగి మనకి డీరైల్ అయినట్టుగా తెలుస్తోంది. ఎవరైతే దిగడానికి రెడీగా ఉంటారో డోర్ దగ్గర బహుశా వారి కింద పడిపోయి ఉండొచ్చు, లేకపోతే ప్లాట్ఫామ్ కి లేకపోతే ట్రైన్ కి మధ్యలో పడి ఉండొచ్చు. అందుకే వారికి గాయాలన్నట్టుగా తెలుస్తోంది. కొంతమంది మాట్లాడలేని పొజిషన్ లో కూడా ఉన్నారు. వారిని వెంటనే రైల్వే హాస్పిటల్కి తరలించారు, చికిత్స అందిస్తున్నారు. వారి దృశ్యాలు మీరు చూసి ఒకవేళ కుటుంబీకులు ఎవరైనా ఉంటే గనక వారి క్షేమ సమాచారం అడిగి తెలుసుకోవచ్చు మీరు.
కానీ ప్రయాణికులు ఒకసారి అంత ట్రైన్ ఆగిన తర్వాత మాత్రమే జాగ్రత్తగా దిగండి. Because మనం ప్రమాదం ఎప్పుడు ఏ వైపు నుంచి వస్తుందో మనం ఊహించలేం. ఇది ఒకటి మనం నేర్చుకోవాల్సిన ఒక పాఠంగా కూడా మనం చూడొచ్చు. కానీ ఆ వేగం గనక ఎక్కువగా ఉండి ఉంటే ప్రమాద తీవ్రత ఎలా ఉండేది ఒక్కసారి మనం అంచనా వేయచ్చు. కానీ పండగ సమయం కాబట్టి చాలా మంది ఇప్పటికే టికెట్లన్నీ కూడా బుక్ చేసుకుని ఉంటారు. కానీ ఇప్పుడు వారికి అనుకోని ఒక కండిషన్ ఏంటంటే ఆ ట్రైన్ షెడ్యూల్లో మార్పులు ఉండొచ్చు. తద్వారా మీరు ఏవైతే ప్లాన్ చేసుకుని ఉంటారో వాటిల్లో కూడా కాస్త ఆలస్యం జరిగే అవకాశం కనిపిస్తుంది.